ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ మామిడి తోట అండి. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా డాంబర్ రోడ్ని చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వెళ్ళిపోతాయండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి HUMNABAD తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్ అండి. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే HUMNABAD టౌన్ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి. Okay, pure red soil property. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఏకర్ నుంచి 100 ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తామండి, బ్లాక్ సాయిల్ అంటే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. 10 lakhs below కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి.